హలో, గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంకేదో తేదీ చూస్తున్నట్లయితే ఇరవై రెండవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై సంవత్సరం జూన్ ఆదివారము. ఇంకా మదనపల్లి డైలీ మార్కెట్లో కూరగాయ ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. నిన్న ఏ విధంగా వెళ్ళాయి, ఈరోజు ఏ విధంగా వెళ్ళాయి అనేది మీరు ఈ వీడియో చూడకుండా ఉంటే, నిన్న వీడియో చూడకుండా ఉంటే చూడండి. నిన్న రేట్లు ఈరోజు రేట్లు గ్యారంటీ తెలుస్తాయి. మీ ధరలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. అయితే మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి అన్న. ధరలోకి వెళ్ళామంటే ఎర్రగడ్డలు నూటికి నాలుగు కిలోలు, ఐదు కిలోలు రెండు రకాలు. చిన్న ఎర్రగడ్డలు నలభై నుండి నలభై ఐదు రూపాయలు, అది కొంచెం తగ్గింది. ఇంకా తెల్లగడ్డలు అయితే నూరు, నూట ఇరవై, నూట నలభై. మామిడికాయలు పది నుండి పదహైదు రూపాయలు. మిరపకాయలు అయితే నలభై, యాభై, అరవై క్వాలిటీ బట్టి ఉన్నాయి. వంకాయలు ముప్పై ఇంకా ఉన్నాయి, ముప్పై, నలభై. సిద్ధార్థ వంకాయలు ఒక రకము, నల్ల వంకాయలు ఒక రకము. ఇంకా బీన్స్ అయితే వైట్ బీన్స్ అయితే ముప్పై ఐదు రూపాయలు, గ్రీన్ అయితే యాభై రూపాయలు, బెండ అయితే ముప్పై రూపాయలు కిలో, కాకర నలభై నుండి నలభై ఐదు రూపాయలు కిలో, అలసంద యాభై రూపాయలు. అలసంద కూడా కొద్దిగా డౌన్గా ఉంది మార్కెట్. మటికాయలు అయితే ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, అది కొద్దిగా డౌనే ఉంది. బీర్ అయితే ముప్పై రూపాయలు కిలో, అది డౌనే ఉంది. అనప అనప అయితే అరవై రూపాయలు. మునక్కాయలు యాభై రూపాయలు. బజ్జీ మిరప ముప్పై రూపాయలు కిలో. ముల్లంగి ఇరవై రూపాయలు, అది మామూలుగానే ఉంది. చిక్కుడు అయితే నలభై నలభై నుండి నలభై ఐదు రూపాయలు, అది కొద్దిగా డౌనే ఉంది ఈరోజు. క్యారెట్ అయితే ముప్పై నుండి నలభై రూపాయలు, అది కొద్దిగా రైజ్ అయింది. కాలీఫ్లవర్ పువ్వు అయితే ఇరవై ఐదు రూపాయలు, అది మామూలుగానే ఉంది. క్యాబేజీ పది నుండి పదిహేను రూపాయలు, అది మామూలుగా ఉంది. కీర అయితే ముప్పై, దొండ అయితే ఇరవై నుంచి ముప్పై రూపాయలు. దీంట్లో రెండు క్వాలిటీలు వస్తాయి. సీమ వంకాయ అయితే ముప్పై రూపాయలు. సొరకాయలు అయితే కిలో ఇరవై రూపాయలు, అది కొద్దిగా రేజ్ అయింది. ఇంకా కొత్తిమీర, పుదీనా అంతే ఇరవై, ముప్పై అలా నడుస్తున్నాయి. చూద్దాము ధరలు అయితే ఇంకా పెరుగుతాయి తగ్గుతాయి అనేది. మీరు ఈ వీడియో ఖచ్చితంగా అయితే లైక్ కొట్టండి అన్న.